Friends, actor in politics. So ఈ పాలిటిక్స్లో యాక్టర్ ఎవరు అనేది తెలుసుకునే ముందు, before going the video I will tell you some examples. Actor అంటే జనరల్గా మూవీస్లో యాక్టింగ్ చేసే వాళ్ళనే యాక్టర్స్ అంటూ ఉంటారు. అదే రియల్ లైఫ్లో కూడా హ్యూమన్స్లో యాక్టర్స్ ఉంటూ ఉంటారు. అంటే సిచ్యువేషన్ బేస్ చేసుకుని వాళ్ళు మారుతూ ఉంటారు. జనరల్గానే వాళ్ళనే అరే వాడు పెద్ద యాక్టర్ రా అంటూ ఉంటారు. సో డిపెండ్స్ అపాన్ ఆ వ్యక్తి బిహేవ్ చేసే బిహేవియర్ మీద బేస్ అయి ఉంటుంది. సో అలాగే పాలిటిక్స్లో కూడా యాక్టర్స్ ఉన్నారు అంటే అది ఉన్నారని చెప్పి రీసెంట్గా కల్వకుంట్ల కవిత గారు, టిఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ పార్టీకి చెందిన కవిత గారు కూడా యాక్టర్ ఇన్ పాలిటిక్స్ అని చెప్పి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మీద చాలా పెద్ద కామెంట్ చేశారు. ఒకసారి కవిత గారు ఏం మాట్లాడారో వినండి. బిఫోర్ that ఒక పవన్ కళ్యాణ్ గారి మీద కాదు, చాలా ఇండియన్ పాలిటిక్స్ మీద ఆవిడ జస్ట్ రివ్యూ ఇచ్చారు. అంటే ఒక్కొక్క పాలిటీషియన్ ఎలా ఉంటారు ఏంటి అని చెప్పి ఆయన పర్సనల్ ఒపీనియన్ చెప్పారు. అందులో మన సిబిఎన్ గారు ఉన్నారు, నారా లోకేష్ గారు ఉన్నారు, జగన్ గారు ఉన్నారు, మమతా బెనర్జీ గారు ఉన్నారు, స్టాలిన్ గారు ఉన్నారు, విజయ్ గారు ఉన్నారు. ఇట్లా సోకాల్డ్ అన్ని కూడా అందరి పొలిటీషియన్స్ గురించి ఆవిడ ఒపీనియన్ చెప్పారు. సో వాళ్ళందరి గురించి చెప్పడం కంటే పవన్ కళ్యాణ్ గారి మీద యాక్టర్ ఇన్ పాలిటిక్స్ అని కామెంట్ చేయడం అనేది చాలా పెద్ద సీరియస్ ఇష్యూగానే తీసుకోవాలి ఇది. సో ఒకసారి కవిత గారు ఏం మాట్లాడారో వినండి.
Mr. Y.S. Jagan Mohan Reddy.
Oh, I love him. He's awesome. He's faced the toughest times of his life. But I think, I like him more in opposition, the way he <laughs> reacts, the way he speaks and all. He's a very good fighter.
I'm not sure he'll like this aspect.
<laughs> I know. But he's like very, very cool when he's in opposition. The Jagan 2.0, I'm loving it.
Got it. Mr. Pawan Kalyan.
Ayyo Rama, he's like left to right, everywhere he's there. And he's made a joke out of politics is what I feel. Very strongly feel that because N.T. Ramarao Garu, when he was an actor, he came out into politics. He stood his stand, whatever he said. Pawan Kalyan Garu came out into politics. He started with Che Guevara. Now he ended up wearing the orange robes. And I don't think it is real. It is always acting, even in the public life. I don't like it.
So if you had to put one word to everything you said,
Actor in politics. <laughs>
<laughs> actor in politics.
Friends, ఇది ఓవరాల్గా కవిత గారు పవన్ కళ్యాణ్ గారి మీద చేసిన కామెంట్స్. అఫ్ కోర్స్ కవిత గారు ఇంగ్లీష్లో మాట్లాడారు. సో దాన్ని తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎందుకంటే నా వ్యూవర్స్లో కూడా తెలుగు వాళ్ళు ఉండొచ్చు. సో కవిత గారు ఏమన్నారంటే, పవన్ కళ్యాణ్ గారు అయ్యో రామ లెఫ్ట్ టు రైట్ అంటే ఏ సిచ్యువేషన్లో ఎటు నుంచి ఎటు మూవ్ అవుతారో ఆయనకి స్టిక్ అయి ఉండరు. పాలిటిక్స్ అంటే గతంలో ఎన్టీఆర్ గారు ఒకసారి మాట ఇవ్వంగానే ఆయన మూవీస్ నుంచి బయటకు వచ్చి ఓవరాల్‌గా ప్రజల సేవ కోసమే, రాజకీయాల కోసమే ఆయన స్టిక్ అయి ఉన్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారు starting Che Guevara to last orange ribbon అన్నారు. అంటే ఒకసారి ఆయన గతంలో చెగువేరా అని చెప్పి ఏ విధంగా రాజకీయాల్లోకి వచ్చారో, ఇప్పుడు సనాతన ధర్మం అని చెప్పి ఏ విధంగా ఆయన టర్న్ అయ్యారనేది కవిత గారి మాటలు క్లియర్‌గా చెప్పారు ఆవిడ. సో గతంలో ఇదే ఆర్టికల్‌ని టైమ్స్ ఆఫ్ ఇండియా కూడా ఆర్టికల్‌ని రిలీజ్ చేసింది. పవన్ కళ్యాణ్ గారిని మీరు ఫైనల్‌గా ఒక వర్డ్‌లో చెప్పండి అంటే సింపుల్‌గా ఆవిడ యాక్టర్ ఇన్ పాలిటిక్స్ అన్నారు. సో ఆవిడ అనడానికి కూడా రీజన్ ఉంది. సో ఒక వ్యక్తి ఎన్ని విధాలుగా చేంజ్ అవుతారనే దాని మీదే మన కామెంట్స్ బేస్ అవుతాయి. అంటే ఆ వ్యక్తి చేసే బిహేవియర్ మీదే మన ఒపీనియన్స్ డిపెండ్ అవుతూ ఉంటాయి. అంతేకాదు ఆ ఇంటర్వ్యూ చేసిన పర్సన్ what about Vijay అని అడిగితే, సో విజయ్ గారికి కూడా మంచి సలహా ఇచ్చారు కవిత గారు. విజయ్ గారికి ఏమన్నారంటే, దయచేసి మీరు పవన్ కళ్యాణ్ లాగా స్టిక్ అవ్వకండి, పవన్ కళ్యాణ్ లాగా చేంజ్ అవ్వకండి అని చెప్పి విజయ్ గారిని రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది. సో అది కూడా క్లిప్ చూడండి ఒకసారి మీరు.
Vijay, considering the fact that everybody is now raising up this question of, is the trend of actors becoming big-time politicians coming back with his entry in Tamil Nadu? So how do you see that playing out?
It's not a new trend to begin with, but I believe, I mean, I seriously, sincerely pray that Vijay, unlike Pawan Kalyan, will stick to whatever he believes in and not change with times. I hope he does bring some change.
Friends, ఇది ఓవరాల్‌గా పవన్ కళ్యాణ్ గారి గురించి ఒక సీనియర్ పొలిటీషియన్ చేసిన కామెంట్స్. ఒక సీనియర్ పొలిటీషియనే కాదు, చాలా చాలా పీపుల్ కూడా పవన్ కళ్యాణ్ గారి మీద ఇదే ఒపీనియన్ మీద బేస్ అయి ఉన్నారు. సో ఆ ఒపీనియన్ మీద బేస్ అయ్యి ఉన్నారు కాబట్టి international media, Times of India Che Guevara to సనాతన ధర్మం అని చెప్పి ఆర్టికల్లో రిలీజ్ చేయడానికి కారణం కూడా అదే. So friends, that's it. So me opinion ఏంటి పవన్ కళ్యాణ్ గారి మీద? సో ఆర్టికల్ టైమ్స్ ఆఫ్ ఇండియా చేసిన ఆర్టికల్ ఫేకా, కావాలని చేసిందా, కవిత గారి కామెంట్స్ కావాలని చెప్పారు అనేది మీ ఒపీనియన్ని పవన్ కళ్యాణ్ గారి మీద కామెంట్స్ ద్వారా తెలియజేయండి. Thank you.